హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వామాకులతో బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. వామాకులు రుచికే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వర్షాకాలంలో చాయ్తో పాటు బజ్జీలు తింటూ సాయంత్రాన్ని గడిపితే ఎంతో ఆనందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది వామాకు తిక్కగా ఉంటుంది. ఇలాంటివి నేను ఒక 10-15 ఆకులు ఫ్రెష్గా కోసి కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. ఒక బౌల్లో 3/4 కప్పు శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. దానికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేటట్లు పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీరు పోస్తూ లంప్స్ లేకుండా మెత్తగా పిండిని బజ్జీల పిండిలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ రావాలి. నూనెలో కొంచెం పిండి వేసి చెక్ చేసుకుందాం కాగిందా లేదా అని. నూనె కాగింది. ఇప్పుడు ఒక్కొక్క ఆకుని రెండు వైపులా పూర్తిగా పిండిలో ముంచి నూనెలో వేసుకుందాం. ఒక రౌండ్లో 5-6 బజ్జీల వరకు మనం వేసుకోవచ్చు. కొంచెం సేపు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా వేగిన తర్వాత జాగ్రత్తగా ఒక ప్లేట్లోకి పేపర్ టవల్ వేసి తీసుకుందాము. పేపర్ టవల్ వేయడం వల్ల మనకి ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అది అబ్జార్బ్ చేసుకుంటుంది. సో ఇగో ఇట్లా తీసి ఆ ప్లేట్లో పెట్టుకుంటాను. ఇదే విధంగా మిగతా పిండితో రెండో వాయి కూడా వేసుకుని మొత్తం బజ్జీల్ని తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా పెద్ద పెద్దగా చక్కటి వామాకు బజ్జీలు రెడీ అయ్యాయి. ఈ వామాకు బజ్జీల్ని ఇలా తినడం కంటే దీనికి కొంచెము ముక్కలు చేసిన ఉల్లిపాయ ముక్కలు మరి నిమ్మరసం వేసుకు తింటే చాలా బాగుంటుంది. సో నేను ఇందులో బజ్జీని మధ్య కట్ చేసి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం నిమ్మరసం వేసి సర్వ్ చేస్తాను.
సో నేను ముందర చెప్పినట్లు ఈ వామాకులు రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇది అందరూ ఇంట్లో ఉంచుకోవాల్సిన మొక్కల్లో ఒక మొక్క. పొద్దున్న లేవంగానే ఒక గ్లాస్ వేడి నీళ్ళలో ఒక ఆకు వేసి చల్లారిన తర్వాత తాగితే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. తప్పకుండా అందరూ ట్రై చేయండి ఇంట్లో ఉంచుకోవడానికి ఒక వాము మొక్కని. I hope you enjoyed this video. Please subscribe. Thanks for watching.